బాబీ కన్నతల్లికి 500 ఇస్తూ, ఇదిగో కన్నతల్లి ఈ 500 తీసుకుని మా కారు వెనకాలే ఆటోలో రా కన్నతల్లి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ ఆ మాట అనగానే కన్నతల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక బాబీ 500 ఇస్తూ ఉంటే అది చూసి కన్నతల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబీ కారులో వెనకన ఖాళీగా ఉంటుంది కదా, నేను ఆటోలో రావడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అభి కూడా, అవును కన్నతల్లి మన కారులో వెనక్కి కూర్చుంటుందిలే బాబీ అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, లేదు కన్నతల్లి నువ్వు మాతో పాటు రాకు, కారులో మా అమ్మ నాన్న నేను మా ముగ్గురమే ఇలా కారులో వస్తూ ఉంటాం, నువ్వు మాత్రం మాతో రాకు కన్నతల్లి, మాతో పాటు వెనక్కి నువ్వు ఫాలో అయ్యి ఆటోలో రా, ఇదిగో డబ్బులు తీసుకో అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఇక అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి నేను మా అమ్మ మా నాన్న మా ముగ్గురమే ఇలా కారులో వెళ్తూ మా అమ్మ ఒడిలో నేను కూర్చుంటే ఆ థ్రిల్లింగే వేరు, నాకు అది కావాలి, ఆ ఎంజాయ్ కావాలి, అందుకే నేను అలా కారులో వెళ్దామని అనుకుంటున్నాను, నువ్వు మా కారులో కాకుండా మా వెనక రా అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న రోషిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కన్నతల్లి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బాబీ ఆ మాట అనేసరికి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.